నమస్తే, నేను మిచారి, Akshara Media స్వాగతం. తెలంగాణ ఉద్యమంలో మలిదశ ఉద్యమాన్ని ఉవ్వెత్తున ఎగసేలా చేసింది, ఉద్యమానికి ఆజ్యం పోసింది, తెలంగాణ గుండె గుండెను రగిలించింది శ్రీకాంతచారి. శ్రీకాంతచారి మీకు గుర్తే ఉంటాడు. మలిదశ ఉద్యమంలో తెలంగాణను స్వప్నించి తెలంగాణ కోసం ఆత్మత్యాగం చేసిన అమరుడు. అలాంటి తెలంగాణ అమరుడైన శ్రీకాంతాచారి గురించి తెలంగాణ ఉద్యమప్పుడు ఏ వేదిక ఎక్కినా, ఏ వేదికలో చూసినా, ఎక్కడ చూసినా రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధం విలువ నీకు తెలిసేనా అంటే ఒక పాట మారుమోగింది. కారణం శ్రీకాంతాచారి. వాస్తవానికి శ్రీకాంతాచారి ఆత్మత్యాగమే మలిదశ ఉద్యమం ఒత్తిన ఎగిసి ఈరోజు మన 60 సంవత్సరాల తెలంగాణ సాకారం కావటానికి కారణం. అందులో అతిశయోక్తి ఏమి లేదండి. ఆయన పేరునే ఉద్యమంలో, మలిదశ ఉద్యమంలో అడుగడుగునా వాడుకున్నారు. అడుగడుగునా అతన్ని గుర్తు చేసి అతను చివరికి ఏది అగ్నికి ఆహుతై పూర్తిగా కాళ్ళ దేహంతో ఆసుపత్రికి తీసుకుపోతున్న పోలీస్ జీపులో కూర్చొని జై తెలంగాణ అని నినదించిన అమరుడు. అంతటి సాహసోపేతమైన శ్రీకాంతాచారి వల్లనే తెలంగాణ వచ్చింది అని. కానీ తెలంగాణ రావడానికి ఆద్యుడు మాత్రం మలిదశ ఉద్యమానికి ఉవ్వెత్తున కారణం మాత్రం శ్రీకాంతాచారి. ఆ శ్రీకాంతాచారి ఈరోజు ఎవరికైనా గుర్తున్నాడా అంటే గుర్తున్న వాళ్ళకేమో సోషల్ మీడియాకు పరిమితమైనాడు, గుర్తులేనికి అసలు గుర్తే లేడు. ఈరోజు రేవంత్ రెడ్డి సీఎం అయినా, మొన్న 10 సంవత్సరాల పాటు తెలంగాణ ఏకఛత్రాధిపత్యం ఏలినా కేసీఆర్ అయినా కారణం మాత్రం శ్రీకాంతాచారి లాంటి ఆత్మత్యాగాలు అమరులే. కానీ అలాంటి అమరులే మనం గుర్తుంచుకోకపోతే, అమరులే మనం స్మరించుకోకపోతే ఇక తెలంగాణ సాధించి సాకారం చేసుకుని ప్రయోజనం ఏంటి? ఈరోజు సోషల్ మీడియాలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక ఎక్స్ వేదిక ట్వీట్ చేసిండు. తెలంగాణ గుండెల మీద పచ్చబొట్టుగా శాశ్వతంగా మిగిలిపోతావు శ్రీకాంతాచారి జోహార్ అని. హ్యాట్సాప్, మంచి మాట మాట్లాడు. నిజంగా గుండెల మీద పచ్చబొట్టే శాశ్వతంగా నిలిచిపోవాల్సిందే శ్రీకాంతాచారి. హరీష్ రావు గారు కూడా బీఆర్ఎస్ నేత, ఆయన కూడా ఎక్స్ వేదిక ట్వీట్ చేసిండు. ఏమని? ఆ రోజు కాంగ్రెస్ పార్టీ దమనకాండకు కేసీఆర్ అరెస్ట్ చేయడాన్ని భరించలేక శ్రీకాంతాచారి ఆత్మాహుతి చేసుకున్నాను. అంటే ఇక్కడ కూడా కాంగ్రెస్ని ఒక విధంగా విమర్శించే ప్రయత్నం చేసిన మన హరీష్ రావు చాలా తెలివిగా. కానీ ఆ బీఆర్ఎస్ వాళ్ళు కానీ టీఆర్ఎస్ కానీ, ఆ రోజు టీఆర్ఎస్, ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు కానీ ఒక్కసారి ఒకే ఒక్క వేదిక, సంస్మరణ వేదిక పెట్టిర్రా? శ్రీకాంతాచారి వేదికలు తలుచుకున్నారా? మరి ఆ ఉద్యమాలు ఎందుకు తలుచుకున్నారు? అడుగడుగునా ఉద్యమం ఉవ్వెత్తున ఎగసాలంటే శ్రీకాంతాచారిని వాడుకోవాలి. అంటే అతని ఆత్మాహుతిని కూడా ఇక్కడ రాజకీయ పార్టీల స్వార్థం కోసం వాడుకున్నాయి అనేది ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది. ఇదే శ్రీకాంతాచారి ఓ ఓసీ బిడ్డ అయితేను ఇంకేదో ఇది సంపన్న కుటుంబంలో జన్మించి ఉంటే మాత్రం ఈరోజు ధూమ్ ధామ్ జరిగేది. కానీ శ్రీకాంతాచారి బీసీ బిడ్డ, ఈ బాట నాకు బాధగా ఉంది, కానీ అనక తప్పటం లేదు. అతను బీసీ బిడ్డ కాబట్టే ఎవరికి గుర్తింపు లేకుండా పోయిండు. శ్రీకాంతాచారిని తలుచుకోకుండా తెలంగాణ వస్తుందా? తెలంగాణ చరిత్ర రాస్తే శ్రీకాంతాచారికి ఒక పేజీ ఉండాలి, ఖచ్చితంగా ఉంటుంది. లేవు చరిత్ర పూర్తి కాదు. అంతటి త్యాగం చేసిండు, అంతటి ఆత్మాహుతికి పాల్పడ్డ వ్యక్తి, అంతటి అమరుడు. కనీసం అతని 15వ వర్ధంతి అనుకుంటాను ఈరోజు వర్ధంతి రోజైనా సరే అతని త్యాగాన్ని, అతని అమరత్వాన్ని, అతని గొప్పతనాన్ని కీర్తిస్తే ఏమొస్తుంది అంటే, ఇప్పుడు ఆ పార్టీల అధినేత అంతా దాదాపు ఓసీలే ఉన్నారు. వాళ్ళకి అది ఆటోమేటిక్గా సామాజిక సమానత్వం అనేది వేదికల మీదకే కానీ పాటించడానికి కాదు అనేది ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. శ్రీకాంతాచారి కేవలం బీసీ బిడ్డ కాబట్టే అతను ఈరోజు కేవలం సోషల్ మీడియాకే పరిమితమైండు. కానీ అతని గురించి ఒక్క మాట మాట్లాడటానికి ఒక వేదిక ఏర్పాటు చేసి లేదా ఒక ప్రెస్ మీట్ పెట్టు శ్రీకాంతాచారి త్యాగాన్ని ప్రశ్నించాల్సిన అవసరం ఉందా లేదా? వాస్తవానికి ఆంధ్ర రాష్ట్రం ఏర్పడడానికి పొట్టి శ్రీరాములనే కనుమరుగు చేసిన దాదాపు అప్పుడు ఏది సమైక్యాంధ్ర కోసం. ఇప్పుడు ఆయన గుర్తుండా? ఇప్పుడు ఆ ఏపీ వాళ్ళకి గుర్తులేడు అనుకుంటా. అంటే ఆత్మత్యాగాలు చేసిన వాళ్ళు, మనకు మన కళ్ళ సాకారం చేసిన వాళ్ళు ఎవరు కూడా మనకు గుర్తుండరు. ఎందుకంటే మనం ఇప్పుడు గద్దెనెక్కి గద్దె మీద కూర్చుంటాం, అధికార హోదా అనుభవిస్తుంటాం, లేదా పదవులు అనుభవిస్తూ ఉంటాం. ఆ మైకం మన కళ్ళకు కప్పిన తర్వాత మన పదవులకు కానీ మన గద్దెల మీద కూర్చోవడానికి కానీ కారణమైన వాళ్ళు ఎవరు కూడా గుర్తురారు. అందుకే శ్రీశ్రీ ఒక మాట అన్నాడు, ఇది చార్మినార్కు రాళ్ళెత్తిన కూలీలు ఎవరని. వాళ్ళు ఎప్పుడు మనం గుర్తుపెట్టుకోలేదు. చార్మినార్కు రాళ్ళ కూలీలు గుర్తులేదు, చార్మినార్ ఎవరు కట్టించినా గుర్తుంటుంది. ఏది తాజ్మహల్ కట్టిన కూలీలు ఎవరు గుర్తుండదు, తాజ్మహల్ కట్టింది ఎవరు గుర్తుంటుంది, ఎందుకు కట్టినో గుర్తుంటుంది. కానీ దానికి రాళ్ళు మోసిన కూలీలు మాత్రం ఎవరికి గుర్తులేడు. శ్రీకాంతాచారి ఆ దశకు వచ్చిండనే చెప్పాలి. ఎందుకంటే అందుకనే వీళ్ళు సోషల్ మీడియాకి శ్రీకాంతాచారి త్యాగాన్ని పరిమితం చేసినట్టు కాంగ్రెస్ కానివ్వండి, ఇటు బీఆర్ఎస్, టీఆర్ఎస్, బీఆర్ఎస్ కానివ్వండి. ఇక వాస్తవానికి ఏంటి, ఈరోజు రేవంత్ రెడ్డి గారు గద్దె మీద కూర్చోవడానికి కారణం శ్రీకాంతాచారి కాదా? ఒక విధంగా నేను టోటల్గా తెలంగాణ అమరులందరూ త్యాగాలు చేస్తే తెలంగాణ వచ్చింది. కానీ అమరుల త్యాగాలకు ఆద్యం పోసింది శ్రీకాంతాచారి. తెలంగాణ ఉద్యమం ఒక ఎత్తున ఎక్కడానికి కారణం శ్రీకాంతాచారి. అంతటి త్యాగం చేసి, ప్రాణత్యాగం కొద్ది కాదండి, కిరసనాలు పోసుకొని సజీవంగా నిప్పంటించుకొని ఆ నిప్పుల్లో మండిపోతూ కూడా జై తెలంగాణ అనగలిగేంతటి గుండె నిబ్బరం ఉన్న వ్యక్తి శ్రీకాంతాచారి. అంతటి ఆత్మస్థైర్యంతో తెలంగాణను స్వప్నించి తెలంగాణ సాకారం కోసం తన ఆత్మను తన బతుకును బలిపెట్టిన శ్రీకాంతాచారిని మనం గుర్తుంచుకోలేదంటే, మనం ఆయన సోషల్ మీడియాకి పరిమితం చేసినామంటే ఈ నేతలు ఏమనాలి? ఈ నేతలు స్వార్థపరులు కారా? అంటే గద్దెనెక్కేది వరకు ఒక మాట, గద్దెనెక్కిన తర్వాత మరొక మాట. నిన్ననే మొన్న హరీష్ రావు గారు ఇప్పటి ముఖ్యమంత్రి రెండు నాలుకల ధోరణి అన్నాడు. ఇప్పుడు వీళ్ళదేంటి బీఆర్ఎస్ది? హరీష్ రావు మాట్లాడే మాట కేవలం కేసీఆర్ అరెస్ట్ చేసినందుకు కాంగ్రెస్ పార్టీ దమన నీతి కంటే కాంగ్రెస్ నిందించే ప్రయత్నం చేసింది, కానీ పరోక్షంగా మన శ్రీకాంత్ పోటీ ప్రయత్నం చేసిండా? ఏదో ఒక విధంగా మొత్తానికి రేవంత్ రెడ్డి మాత్రం ఒక మాట పోస్ట్ చేసినా ట్వీట్ పెట్టినా కూడా ఒక మంచి మాట. తెలంగాణ గుండెల మీద పచ్చబొట్టుల శాశ్వతంగా నిలిచిపోతావు శ్రీకాంతచారి జోహార్ అన్నాడు. అది మంచి మాట. అదే మాట ప్రెస్ మీట్ పెట్టు, అదే మాట ఒక సంస్మరణ సభ ఏర్పాటు చేసావు మాట్లాడుంటే ఈరోజు శ్రీకాంతచారి ఆత్మ ఎక్కడున్నా గర్వంగా ఉప్పొంగేది. కానీ ఈరోజు మాత్రం శ్రీకాంతచారి ఆత్మ బాధతో నేను ఎందుకోసమా వీళ్ళ కోసం త్యాగం చేసిందనే ఏది ఒక ఆలోచనతో కుంగిపోద్ది ఆత్మ కూడా. మరి వాస్తవానికి వాళ్ళ కుటుంబం ఎక్కడుంది ఎవరికైనా తెలుసా? ఎలా ఉందో, ఎంత సాయం చేసిన కనీసం ఈరోజు ఇంతకుముందు ఉద్యమాలప్పుడు శ్రీకాంతచారి చనిపోయిన తర్వాత ఎవరైనా శ్రీకాంతచారి ఫోటో పెట్టి ఏదైనా వేదిక మీద పెట్టి తల్లిదండ్రులు పిలిచి మందిని కూర్చోబెట్టి మరీ పాటలు పాడి ఆ తల్లిదండ్రుల కుటుంబాన్ని ఏడిపించినాం. ఈరోజు మనం తలుచుకోకుండా కూడా ఆ కుటుంబం ఏడిచిపోతుంటారు ఖచ్చితంగా. ఈరోజు వాళ్ళ ఖచ్చితంగా తల్లిదండ్రులకు గుర్తుంటుంది. మరి అంతటి గుర్తుపెట్టి తన బిడ్డని తెలంగాణ ఉద్యమానికి ఏది అంకితం చేసిన కుటుంబం ఏం పాపం చేసింది? మన కోసం మన ఉద్యమం ఉవ్వెత్తునెగిసి మన కళ సాకారం కావటం కోసం అశువులు బాసిన త్యాగమూర్తి శ్రీకాంతాచారి ఏం పాపం చేసిండు? నేను అనేది ఒకటే, బీసీ బిడ్డ కాబట్టే. ఇదే ఓసీ బిడ్డ అయితే ఇలా జరిగేదా? ఇంతెందుకంటే ఫేస్బుక్లో వాట్సాప్లో చూస్తే తెలంగాణ విశ్వబ్రాహ్మణ సంఘం, తెలంగాణ విశ్వకర్మ సంఘం అంటే చాలా గ్రూపులు ఉన్నాయి. ఇలా వీళ్ళందరూ సభ్యులు చేర్చుకొని వాళ్ళ వాళ్ళ పబ్లిసిటీ కోసం ప్రయత్నిస్తారు. ఎవడైనా ఏ తెలంగాణ విశ్వకర్మ కానీ విశ్వబ్రాహ్మణుడు కానీ శ్రీకాంతచారి తలుచుకున్నారా? శ్రీకాంతచారి ఒక సంస్మరణ సభ ఏర్పాటు చేసిండ్రా? మరి వీళ్ళు ఎందుకు ఏకం కావాలి? ఏకమై ప్రయోజనం ఏంటి? గ్రూపులు పెట్టుకుని ప్రయోజనం ఏంటి? వాళ్ళ స్వార్థం కోసమా? మిత్రులారా, ఒకటే గుర్తుపెట్టుకు, మీరు ఏ ప్రాణ త్యాగం చేసినా మీకోసం చేసుకుంటే ఏమో తప్ప 10 మంది కోసం ప్రాణ త్యాగం చేస్తే అది రోజులు మారిన కొద్దీ మర్చిపోతారు తప్ప ఎవరిని గుర్తుపెట్టుకోరు. మరి చాలామందిని గుర్తుపెట్టుకున్నాం, చాలామందికి ఏది మన ఏమంటాం నివాళులు అర్పిస్తున్నాం పెద్దోళ్ళందరికీ, వాళ్ళంతా పెద్దోళ్ళు.
కానీ ఇప్పుడు శ్రీకాంతాచారి చిన్న కనిపించడు, బీసీ బిడ్డ కదా చిన్న కనిపించడు. ఇప్పటికైనా గుర్తుపెట్టుకోవాలి విశ్వబ్రాహ్మణులు కానీ విశ్వకర్మలు. అయ్యా మీరు పెట్టిన గ్రూపులు దేనికోసం? శ్రీకాంతాచారి త్యాగాన్ని మీరైనా తలుచుకోలేనప్పుడు మీకు ఆ బీఆర్ఎస్కు కాంగ్రెస్కు టీడీపీకి ఉన్న తేడా ఏంటి? అంటే మీరు కూడా రాజకీయాల్లోకి రావడం కోసం, రాజకీయాల్లో రాణించడం కోసమే కులాన్ని సామాజిక వర్గాన్ని వాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఆ రోజు ఉద్యమంలో కూడా నాయకులు అతన్ని ఉద్యమాన్ని ఏది ఉవ్వెత్తున ఎగిసేందుకు ఉపయోగించుకున్నారు తప్ప అతన్ని గుర్తు పెట్టుకోలేదు, గుర్తు పెట్టుకోవటం లేదు. కాబట్టి నా బాధ ఏంటంటే శ్రీకాంతాచారి త్యాగం ఈరోజు అంటే తెలంగాణ సాకార 15 సంవత్సరాల తర్వాత కేవలం సోషల్ మీడియాకే పరిమితమైంది. ఆ సోషల్ మీడియాలోనే గుండెల్లో ఉన్న ఇంకేం ఆరోపణలు చేసినా ఎవరు లబ్ధి పొందే ప్రయత్నం చేసినా అది గుండెలకే పరిమితమైంది, గుండెలకు పరిమితమైంది అని చెప్పుకోవడం కూడా సోషల్ మీడియాకే పరిమితమైంది. ఒక ప్రెస్ మీట్ పెట్టి ఒక సంస్మరణ సభ పెట్టావు, శ్రీకాంతాచారి త్యాగాన్ని తలుచుకోవాలనే ఆలోచన ఏ ఒక్క నాయకునికి లేకపోవడం నిజంగా బాధాకరం, నిజంగా నిజంగా బాధ, తెలంగాణకే అవమానం.